సిగరెట్ నాకెందుకులే బాబు,
గిడితే నాకు పట్టు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయనా, నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే.
ఎంత లతప్ప?
1 రూపీస్,
1 రూపీస్. ఇది ఏమన్నా మంచికి వచ్చిందా లతప్ప? ఎంత అడిగింది?
1 రూపీస్ బాబు.
ఉన్నాయిగా, ఏ జేబులో పెట్టాను?
అదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I'm sorry Latappa, ఇప్పుడు దా పిసికింది నీ సంచ, నా జేబు అనుకున్నాను.
అవును అమ్మా, బాబు గారు జేబులో చేయబెట్టాడు, గొప్ప విషయాలు పెడుతున్నాడు.
లతప్ప ఎంత అడిగింది?
1 రూపీస్.
నువ్వు అడిగింది 1, నేను ఇస్తుంది 20. ఇట ఇట అదృశ్యత సంచరించుటకు తావే లేదు. ముంగరాని లాభం 2 3 4. అమ్ము, ఈ మొన్న దగ్గర చాలా విద్యలు ఉన్నాయి
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే 20 రూపాయలు చెక్కు చేతులు పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
లతప్ప. దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చివాతం వచ్చి పడిపోయినా ఆ టయానికి అట్ట అట్ట తెగుతూనే.
బాబు గారు
అయ్యో ఏడుస్తానే తుప్పల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప.
16 సంవత్సరాలు పెంచే అమ్మాయిని మొగడు మొగ వరకుగా మీ చేతుల్లో పెడుతున్నా. అమ్మాయి మమ్మల్ని మొలక నాయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పరక.
ఆ అబ్బాయే మోటుపై గిలక.
ఈ గిలకలు పిలకలు తెచ్చి పిలిపించు అమ్మాయిని,
రామ్మా రావే బాబు గారు రాగలేకపోతున్నాడు నా మాట.
తొందరగా పిలిపించు. లతప్ప, అమ్మాయి ఏమైనా వర్క్లో ఉందా?
బాబు గారు అదేమిటి బాబు అలా అన్నారు?
అది కాదు, ఎన్నిసార్లు పిలిచింది రాకపోతే ఇంకా నయ్యం బావిలో పడాల్సింది ఉండాలని.
అమ్మాయి మిమ్మల్ని చూసి సిగ్గుపడుతుంది. సరే కానీ బాబు, అమ్మాయి వస్తుంది కానీ చెమట తుడుచుకోండి.
తొందరగా పిలిపించు.
అమ్మాయి చూస్తే నేనేమన్నా చేశాను అనుకుంటుందో ఏమో.
అవును, నువ్వు చేయడానికి ఇక్కడ ఏం పని ఉంది?
అయ్యో అన్ని అపార్థాలే ఆలోచించుకుంటారు. అమ్మాయి చూస్తే ఏమన్నా అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అని.
అదే తొందరగా పిలి. కొట్లో గుమస్తాలు కూడా లేరు.
అదేమిటి బాబు?
మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా.
దేనికని?
కరోనా వచ్చిందని మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా. మధ్యాహ్నం దాకా మై చూసుకోవడం, ఆ తర్వాత నేను చూసుకోవడం.
ఏది చూసుకునేది?
వ్యాపారం.
వ్యాపారం అంటే వ్యాపారం.
తొందరగా పిలి, తొందరగా పిలి.
ఏందమ్మా? నలుపులు తెలుపులతోటి మనకేం పని? మనకు కావాల్సింది మొత్తం కాసులతోటేనమ్మా. నా మాట విను, రామ్మా రావే.
లతప్ప, కమిటీ వాళ్ళు ఏదో 4 ఫ్యాన్లు బిగించరు, 2 ఏసీలు పెట్టించరు. నీకు అసలు అడుక్కోవడమే తెలియలేదు నీకు.
అడుక్కోవాల్సినంత అవసరం లేదు బాబు. కమిటీ వాళ్ళు మీ కొట్లో సరుకులు తెచ్చారట ఉత్సవాలకి.
అవును, వెంకటస్వామి ఉత్సవాలకి మన దగ్గరే తెచ్చింది.
అవును అవును, పోయిన ఆదివారం మీ నాన్నగారు బాకీలు వసూలుకు వచ్చాడు.
హోల్సేల్ కొట్టు మన పెద్దది. ఎవరు? మయ్య కొత్తపల్లి మయ్యరాడే.
అవును, కొత్తపల్లి. ఆదివారం రోజు వచ్చాడు బాబు.
అది గుమస్తా లేకపోయి ఉంటారు, మయ్య వచ్చి ఉంటాడు.
ఏమన్నాడు తెలుసా? లత్తప్ప లత్తప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు, ఆడవాడు కనపడితే ఇంకా ఎక్కువగా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన. ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి తోడలేదు, ఉక్కపోతుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నాడు.
ఆయన గాలి తాగకపోతే ఎవరైనా చేసేది ఏముంటుంది?
ఆ మాటకు మీ నాన్నగారు ఏమన్నారు తెలుసా? లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాగా.
ధైర్యం చెప్పడం అయ్య ప్రకాశం జిల్లాలో నెంబర్ 1.
అవును బాబు. లత్తప్ప లత్తప్ప నువ్వేం బాధపడబాక, అబ్బాయి చేత 2 ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు గారు.
మయ్య అన్నాడే.
లేదు బాబు గారు, మీ నాన్నగారే అన్నారు. అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని?
అసలు ఈ ఊళ్ళో రాష్ట్రం మొత్తం ఉంది మయ్యకి. మయ్యని 3 పార్టీలు ఎంటబడ్డారు మొన్న ఎంపీగా పోటీ చేయమని. మయ్య 6 నెలలు ఆ రోజు 3 నెలలు చెప్పి, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పని అయితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పైనా తిందామల్ల ముఖ్యమంత్రి పదవి కావాలంట, ముఖ్యమంత్రి పదవి.
ఈ ముండకెందుకో రాజకీయం. తొందరగా పిలిపి,
అలాగే నేను ఆయన తొందరపడబాక పిలిపిస్తాగా అనిగిద్ది, తొందరపడబాక ఏందమ్మా ఎవరికి వాళ్ళకి అట్నే ఉంది.
ఎవరికైనా తొందరగా ఉంటుంది కానీ తొందరగా పిలిపి.
సరే కాని బాబు గారు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకుంటున్నాను.
అడుక్కోనికి ఇబ్బంది ఏముంటుంది? కనిగిరి మండలం మొత్తం అడుక్కోనికి ఇబ్బంది లేదు.
అయ్యో అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నది కూడా అసలు నీకు అర్థం కాలేదు వ్యవహారం.
అదే బాబు గారు, ఎన్ని రోజుల నుంచో అదే బాబు చాలా రోజులు ఆ మాట చెబుతున్నా, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెట్టుకుందామని ఉంది.
మన ఖాళీ ఉండలేదుగా, మైసాలు పెట్టిస్తావా?
అయ్యయ్యో అయ్యో, మీరు అపార్థంగా ఆలోచించారు బాబు. మీ చేత 14 కేజీలు వడ్రానం పెట్టుకుందాం అనుకున్నా.
ఎన్ని
నేను లక్ష్మీ లక్ష్మీ కూడా వస్తారాని.
గదిలో చిన్నపిల్లలు అని చెబితే ఏమైంది?
నేను వస్తా.
ఏం చేస్తావు గదిలోకి వచ్చి?
ఏమండి, అమ్మ ఏం చెప్పిందో తెలుసా? ఒసే చిత్ర, అక్క బావ లోపల ఏం చేస్తున్నావు చూసి నేర్చుకోమ్మా అంది.
అదే చేసేటప్పుడు చూసి ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమని.
ఏమో అవును, నేను మంచం కింద ఉంటా, అక్క పైన ఉంటా.
అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు తెస్తాయి ముందు లోపల ఏమైనా గోళీలాట ఆడుకుంటాను ఏ నివారణ.
ఏమండి, అదేదో చిన్నపిల్ల సరదా పడుతుంది, రమ్మనండి.
కొంచెం ఆగండి, పదన రారా పైన పైన వ్యవహారం.
ఏ పని వైనవయ్యేది పడుతుంటే తీసుకెళ్ళి ఏం చేద్దామని అసలు
అమ్మాయి తొందరపడుతుంటే గదిలో తీసుకెళ్ళి అవి చేసేది, అవి చేసేది ఏముండదండి. అవి మనకు వ్యవహారం లేదుగా, మనకు అలవాటు లేదుగా, మనిషి నమ్మండి.
నమ్మచ్చుగా? నమ్మచ్చు, నమ్మా. ఏమండి, ఇది ఉండగా మన గదిలోకి వెళ్ళొద్దు. కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
అడగండి, ఇబ్బంది ఏముంటుంది?
మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఏమండి, ఆ పారమును నన్ను ఎప్పుడు పిలవలేదు అసలు.
దాన్ని చూడండి ఒకసారి.
ఏం ఒకసారి నిలబడి సచ్చే కదా మొన్న.
ఏమే నిలబడవే, ఆయనకు మతిపోతుంది నీ తిప్పుడు చూసి.
ఒకసారి వాక్ చేసి వద్దాం.
అంతే కదండి, వాచ్ చేయాలి.
ఈ ముందు ఎక్కడ దెబ్బతిందిగా చింతగా చిక్కి చెవులు మోయించింది.
ఇందాక బాగా తింది పప్పు వేసుకుని ఇంత అన్నం అదే వచ్చేస్తున్నావు బయటికి చూడండి.
అది కాదు, వాకు చేయమంటే వాంతులు చేసుకుంది.
మీరే కదా వాచ్ చేయమన్నారు.
వాకు చేయమంటే నడవమని
ఆయన్ని కనిపెట్టద్దు, ఏదో ఒకసారి
ఓ, మరి తెలుగులో చెప్పచ్చుగా.
నడు.
అయితే చూడండి.
ఓ ఓ ఓ ఏంది ఇది నడక? పెసర జల నడువు లీగిన ముసలి గొర్రె నడిచి నడుతున్న ఆశ్రమం ఉండ, ఇది నడకట్ట అయితండి.
ఏమండి, నా నడక పేరు పెడతాను, మీరు నడిచి చూపించండి చూద్దాం.
మా సాగుకు వచ్చిందిగా ఉండండి. అది నడకంటే నడిస్తే కనీసం గంటకు 10-15 మందిని వెంటబడద్దు.
నడక, ఇది నడక.
వ్యాపారము డెవలప్ చేసుకోవడానికి.
ఈ నడక ఎలా ఉందో తెలుసా? అచ్చం తెల్లవారుజామున దొంగ కోళ్ళ పడతారే అలా ఉందండి.
నా నడక బాగలేదు, నువ్వు నడు.
బాలేదు. నన్ను కొట్టకురా, తిట్టకురా, బావా సబ్బులు బావా, నీ మీద ప్రేమ తగ్గదురా బావా సబ్బులు బావా, నీ మీద ప్రేమ తగ్గదురా బావా సబ్బులు బావా, నువ్వు తిరిగి బావా సబ్బులు బావా, నేను నిద్రపడక చచ్చినిరా బావ సుబ్బి బావా. బావా మరేమో బన్నీ బావా, బన్నీ బన్నీ బన్నీ.
పని రాయరా.
ఏమండోయ్ బావగారు, కష్టపడి ఎంతో ఇష్టపడి ముచ్చటగా 3 పాటలు పాడే కదా.
పాడావుగా, నోటితోనే పాడావుగా.
ఏమండి 30 రూపాయలు ఇస్తే నా దారి నేను పోతా.
నాకు ఒక రూపాయి ఇచ్చి పాడకుండా మానుకోండి. ఏంది అసలు ఎవరు అసలు?
చూడక తొందరగా వెళ్ళిపోతే. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
అసలు వాడు ఎదురైనప్పుడే అనుకున్నా.
ఎవరు
ఎవరని చెప్పేది? వాడి పేరు చెబితే మేము అడుగుతాడు ఇప్పుడు అనవసరం. వాడేవాడు.
మీరు ఇవ్వండి
ఇదిగో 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 ఇదిగో
డబ్బులు. పోబాయేంటి బుజ్జి చిన్ని చిట్టి అనలేరు?
ఇంకా నయ్యో ఇజ్జు ఇసుకు అనద్దు. ఏమన్నా తారదీసి తెచ్చి బావలు తిడతా పోతుంది.
కాదులేండి, ముద్దుల బావగారిని టాటా చీరియో బాయ్ అని చెప్పింది. కానీ ఇప్పుడు చెప్పండి, ఎవరు చక్కగున్నారు?
ఏమండి ఎంత మర్యాద అండి.